హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ అండి.
ఈరోజు మా ఇంట్లో అయితే చికెను గోంగూర, బగారా అన్నం,
Bagara rice,
mushroom gongura,
white rice and చిల్లుగారి ఈరోజు వండుకున్నాం అన్నమాట.
అండ్ పెరుగు.
వీటితో అన్ని భోజనం అయితే ప్లాన్ చేసాం మేము.
మేమైతే ఆల్రెడీ పెట్టేసుకున్నాము, ఆకలేస్తుందని.
ఆల్రెడీ సగం తిన్నారు కూడా.
ఇది ఎలా ఉంది?
సూపర్ ఉంది.
గోంగూర చికెన్ ఎలా ఉంది?
గోంగూర చికెన్ కూడా సూపర్ ఉంది.
నువ్వు మష్రూమ్ పన్నీర్ కర్రీ వేసుకున్నావా? మష్రూమ్ గోంగూర వేసుకున్నావా?
వేసుకున్నా.
వేసుకోకుండా అబద్ధాలు. అరే అన్నం వేసుకో నువ్వు,
ఏం నాకుతున్నావు నువ్వు?
వేసుకొని తినేసాను.
మళ్ళీ వేసుకో రైస్. వైట్ రైస్ వేసుకుని పెరుగు వేసుకో. లేకపోతే
అదే చేస్తా.
మా వాళ్ళు అసలు ఈరోజు చికెన్ అని అసలు ఆకలి మీద ఆగలేకపోయారు, మొత్తం పెట్టుకుని తినేసారు వాళ్ళే. నువ్వు అది మరి అట్టే చూడా, ఇటు చూస్తావా?
మరి నన్ను ఇటే చూడమన్నా.
కెమెరా ఎట్లుంది?
కారం ఉందా?
కారం లేదు.
గారి చికెన్ అయితే చాలా బాగున్నాయి టేస్ట్. మీరు ఎప్పుడైనా ఇలాంటి కాంబినేషన్ తిన్నారా? చికెన్ బోన్స్ తగులుతున్నాయి ఫస్ట్.
గోంగూర చికెన్ అయితే సూపర్ ఉంది. ఇది
గారిలో నందుకు ఇంకా బాగుంది చూడు.
మీకు మేము తొందరలోనే కొంచెం నెక్స్ట్ సండే ఎప్పుడో చికెన్ గోంగూర మీకు ఎలా చేసుకోవాలో చూపిస్తాం. చూపిద్దామా? పెడతావా?
Cooking video.
Full video పెడతాము నెక్స్ట్ సండే, చూడండి.
మమ్మీ గారేసుకో, బాగుంది చికెన్లో.
మన సండే అయితే chicken kebab, liver kebab, liver fry, chicken fry, mutton curry చేసాము. కార్తీక మాసం వెళ్ళిపోయింది కదండి, ఇంకా అందుకని నాన్ వెజ్ తిని ఇంకా ఎక్కడ దగ్గర దగ్గర 40 డేస్ అయింది.
తినడమే.
ఇంకా కార్తీక మాసం వెళ్ళిపోయాక మళ్ళీ సాటర్డే వచ్చింది. మేము సాటర్డే మండే తినము, అందుకనే ఇంకా ఓన్లీ సండే ఆ టైంలో తెచ్చుకుంటున్నాం.
గారేసుకొచ్చిన్నాడు.
తింటున్నా.
ఏమైంది?
సూపర్ ఉంది.
ఇందాక వీడియో ఆన్ చేస్తున్నా. గారేసుకో.
రాలేదు.
మా ఆయన అయితే కానిచ్చేది కానిచ్చేస్తున్నాడు, పొట్లో తోసేస్తున్నాడు, కంటిన్యూస్ నాన్ స్టాప్.
ఈ మధ్య కార్తీక మాసం అన్ని పప్పులు కూరగాయలు తిన్నాం, అందుకనే దొరక్క దొరక్క దొరికింది కదా అని కుమ్ముతున్నాం.
చిన్న నములు. మీ ఇంట్లో ఈరోజు ఏమేమి స్పెషల్లో కామెంట్ చేయండి.
మేము ఆల్రెడీ మార్నింగే చేయాలి, కానీ మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోవడం వల్ల, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవడం వల్ల వీడియో కుదరలేదు. ఇంకా అందుకని మిగిలిన రైస్తో మిగిలిన కూరలతోటి మీకు చూపిస్తున్నాము.
ఈవినింగ్ టైమే ఫ్రీగా ఉంటాం మేము, అందుకోసమే ఈవినింగే చేస్తాం ఎక్కువ వీడియోస్ అయితే ఈవినింగే చేస్తాం మేము. ఏమి వెయ్యాలి?
నువ్వు రైస్. ఇంకో క్యాండిడేట్ మిస్ అయ్యాడు, వస్తానన్నాడు కానీ ఇంకా రాలేదు. మా బామ్మర్ది వస్తానన్నాడు, చికెన్ గోంగూర కానీ వచ్చేస్తానన్నాడు.
నువ్వే రమ్మన్నావంట.
రమ్మన్నాను, ఎప్పుడు రమ్మన్నా కానీ నాన్ వెజ్ ఉందా బావా అని అడుగుతాడు.
ఉందన్నాక లాస్ట్కి మిగిలిన అడిగి పెడతారు
ఆ కార్తీక మాసం నెల భోజనానికి ఇంటికి రమ్మంటే రాలేదండి.
కూరగాయల భోజనం అని,
ఈ వీడియో మా బామ్మర్ది కూడా చూస్తాడు.
అందుకే వాడిని మెన్షన్ చేస్తాం అన్నమాట ఇందులో.
కార్తీక మాసం నెల తినడానికి రా అంటే ఏం కర్రీ అని అడిగేవాడు, పప్పు గట్ట అంటే నాన్ వెజ్ లేదా అనేవాడు. మేము ఈ నెల తినమంటే రావడం మానేసిండు. కరెక్ట్గా కార్తీక మాసం అయిపోయింది. ఆ వెంటనే తర్వాత రోజు సండే వచ్చింది కదా, శనివారం కాకుండా సండే, ఆ రోజు ఆయనే తీసుకున్నాడు కేజీ మటన్.
Rice white.
ఇక్కడ మనకి మార్కెట్లో రేట్ తక్కువండి, కేజీ 550 రూపీస్ మటన్, 550 రూపాయలే కేజీ.
ఎక్కడ ఏరియా?
కాచిగూడ దగ్గర అదేదో మార్కెట్, అది మేకలు అంతా మేకలు ఉంటాయి అక్కడ అన్ని.
అక్కడ చీప్గా వస్తుంది అంటండి మటన్. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా అక్కడికి వెళ్ళండి.
అది మా బామ్మర్దికి తెలుస్తుంది మొత్తం లొకేషన్. ఇక్కడ మేము కొత్త కాదు, మాకు అంత ఐడియా లేదు. కూరద్దా సాయి?
అన్నంలో కూడా కూర కర్రీ బాగా సరిపోయింది, టేస్ట్ చాలా బాగుంది.
Spoon
బగారన్నం చికెన్ గోంగూర సూపర్ ఉంది. ఇది సెకండ్ టైం తింటున్నా చికెన్ గోంగూర, ఇంత ముందు ఎప్పుడు తినలేదు.
అంటే
స్పూన్.
దేనికి?
ఎన్ని తెచ్చుకో సాయి.
అది ఏసీలు తెచ్చుకోవచ్చు కదా, అదే దేవదా.
గోంగూర బోటి అయితే చాలా సార్లు తిన్నాం. చికెన్ గోంగూర అయితే ఇది సెకండ్ టైం.
నేను ఎలా ఉంటుందో అనుకున్నా చికెన్ గోంగూర అంటే, చాలా బాగుంది కూర. ఇది రెండోసారే కదా మనం తిన్నాం.
బగారా రైస్ లో బాగుంది. ఇంకా
ఇది కూర అన్నం పెరిగేసుకుంటామేంటి? అంతా పెరిగేసుకుంటారు. మా పాపకి ఆస్తమండి, పెరుగు పడదు అసలు. ఇప్పుడు వాతావరణం కూడా చేంజ్ అయింది,
క్లైమేట్ చూడలేదు.
అందుకనే ఇంకా పెరుగు అది వేయడం మానేసాం. సమ్మర్లో అంటే ఎన్ని తిన్నా పర్లేదు.
పెరుగు తింటే త్వరగా వచ్చేస్తుంది కప్పు.
ఆల్రెడీ 2 times serious అయ్యింది, అందుకే భయం. ఈరోజు మీ ఇంట్లో ఏమేమి కూరలో కొంచెం కామెంట్ చేయండి, వీడియో చేసి,
మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి.
అలాగే కొంచెం మా ఛానల్ షేర్ చేయండి.
మీకు చికెన్ ముక్క పెడతా.
ఈసారి చికెన్ గోంగూర వండినప్పుడు ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళకి పంపుతాం కొద్దిగా.
అక్కడికి వెళ్ళేసి
రైస్
వైట్ రైస్ వేసుకో.
వైట్ రైస్ పెరుగు వేసుకుంటా అయిపోయింది కొంచెం కిరణ్ రైస్ తీసుకో, వేసుకో రైస్, అదే కూర వేసుకో, సరిపోద్ది కిరణ్కి. వంటలు చేసి ఎంత చేసి కిరణ్ రాకపోతే దెబ్బ అయిపోతాం.
అయిపోయింది సాయి.
కూర వేసుకో, అది కూడా బాగుంది. మష్రూమ్ గోంగూర మష్రూమ్ కూడా సూపర్, గోంగూర మష్రూమ్ కూడా సూపర్ ఉందండి.
నువ్వు రైస్ మమ్మీ. అదైతే నేను ఇంకా టేస్ట్ చేయలేదు. టేస్ట్ చేసి ఎలాగుందో చెప్తాను తర్వాత.
వేసుకున్నావా నువ్వు?
ఈ మధ్య లాంగ్ వీడియోస్ అయితే పెట్టట్లేదండి, ఇంకా ఇక్కడ నుంచి కంటిన్యూగా పెడతాము. మాకు టైమింగ్ కుదరక ఓన్లీ షార్ట్సే పెడుతున్నామండి.
లంగ్స్ కూడా చేద్దామని ట్రై చేస్తున్నాం.
మీరు ఏమైనా సలహా ఇస్తే ఇవ్వండి, ఏ వీడియో చేయాలో ఆ వీడియో చేస్తాము.
ఏదైనా trending వీడియోస్ ఏమన్నా ఉంటే అడ్వైజ్ ఇవ్వండి, అలాంటి వీడియోస్ చేయాలి అని ఏదైనా అడ్వైస్ ఇస్తే ఇవ్వండి.
వన్ ఫుడ్స్ అయినా, వంటల వీడియోలు అయినా, ఏమైనా ప్రాంక్స్ అయినా, ఏమైనా మీరు ఏమన్నా ఈ వీడియో చేయండి అని చెప్పండి, కామెంట్ చేయండి, మేము ఆ వీడియో చేస్తాము. ఏదో కొత్తగా పెట్టాం కదండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఏదంటారు బాబు ఎలా చేస్తున్నారు, ఏదంటారు బాబు ఎలా ఉన్నారు గట్టా అనుకోకండి. Okay friends, bye.
Bye.
Please subscribe and like.
ఒక చికెన్ పీస్ ఇస్తా.